హలో దోస్తులు, welcome back to my channel S3 Explores. First thing వచ్చేసి ఒక చిన్న క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా related to my channel name S3 Explores. నేను ప్రీవియస్గా పోస్ట్ చేసిన లేజీ సండే అనే వీడియో కింద కామెంట్ వచ్చింది, ఏమనంటే ఛానల్ నేమ్ ఏంది తేడాగా ఉందని. అందులో తేడా ఏం లేదు. S3 explores అనేది అఫ్కోర్స్ అందరికీ తెలిసిందే. అంటే ఏదైనా కొత్తగా ఎక్స్ప్లోర్ చేయడం, కొత్తగా థింగ్స్ నేర్చుకోవడం కానీ, లేదంటే నేర్చుకున్న దాంట్లో ఇన్డెప్త్గా ఏముంది అని ఇన్వెస్టిగేట్ చేయడం, అది రిలేటెడ్ టు అది అనమాట. S3 అంటే సౌమ్యశ్రీ, అండ్ ఇంకొక ఎస్ అనేది అప్కమింగ్ వీడియోస్లో మీకే తెలుస్తుంది. సో బేసికల్లీ S3 explores అనేది which defines my name. I think clarity వచ్చిందనే అనుకుంటున్నా. సో కామెంట్ చేయకండి తేడాగా ఉంది అట్లా ఇట్లా అని. ఈ వీడియో వచ్చేసి మంచి informative video, especially for YouTube channel start చేసిన బిగినర్స్కి. అఫ్కోర్స్ నేను కూడా బిగినర్నే. సో నేను చేసిన మిస్టేక్ మీరు అవాయిడ్ చేయడానికి ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి ఎవరైనా మన వీడియోని పోస్ట్ చేయాలనుకుంటే మనం ఏమనుకుంటామంటే మంచి షోకేస్ చేయాలి, మంచి మంచి దానికి తగ్గట్టుగా బీట్స్ కానీ మ్యూజిక్స్ కానీ యాడ్ చేసుకొని మంచిగా రీచ్ వచ్చేలాగా చూడాలి అనుకుంటాం. అఫ్కోర్స్ అది అందరం చేసే పనే. కానీ చేసేటప్పుడు కొన్ని కొన్ని టిప్స్ ఏవైతే మనం ఫాలో అవుతామో అప్పుడు మనకి కాపీరైట్ స్ట్రైక్ అనేది ఏదైతే ఉంటుందో అది పడకుండా ఉంటుంది. That two copyright strike పడ్డ వీడియోస్కి వాచ్ టైమ్ అవర్స్ ఉంటాయి కదా, వాచ్ టైమ్ అవర్స్ అనేవి మానిటైజేషన్ టైంలో క్యాలిక్యులేట్ అవ్వవు అని చెప్పేసి ఉన్నది. అండ్ ఒక దగ్గర నేను చూసినప్పుడు అయితే వాచ్ టైమ్ అవర్స్ క్యాలిక్యులేట్ అవుతాయి, బట్ దానికి వచ్చే రెవెన్యూ ఏదైతే ఉంటుందో అది ఓనర్స్కి వెళ్తుంది. ఆ కాపీరైట్ సారీ ఆ మ్యూజిక్ are ఆ సాంగ్కి రిలేటెడ్ ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వెళ్తుంది అని కొన్ని దాంట్లో ఉంది. అండ్ ఈ వాచ్ టైమ్ అవర్స్ క్యాలిక్యులేట్ అవ్వదు అని ఉన్నది, కొన్ని దాంట్లో ఏమో ఈ వాచ్ టైమ్ అవర్స్ క్యాలిక్యులేట్ అవుతాయి అని ఉన్నది. సో ఎవరైనా యూట్యూబ్ బిగినర్స్కి ఎట్లా అంటే ప్రతి ఒక్క watch time even it is 0.5 or 0.6 అయినా సరే అది important before the monetization time. So అందుకోసమే నాకు ఇది ఎర్లీగా, ఎంత ఎర్లీగా చేస్తే అంత మంచిది అనిపించి ఈ వీడియో స్టార్ట్ చేసిన. సో చూడండి, టిల్ ఎండ్ వరకు చూసి మీరు మీ వీడియోని మంచి షోకేస్ చేసుకోవడానికి, మీ ఈవెన్ దో మీరు మ్యూజిక్ వాడినా సరే కాపీరైట్ స్ట్రైక్ పడకుండా ఎట్లా హౌ అనేది చూడండి.
ఓకే, ఫస్ట్ థింగ్ వచ్చేసి నా ఛానల్ చూపిస్తున్నా మీకు. నా ఛానల్ నేమ్ S3 explores. ఇందులో నేను ఇప్పటివరకు పోస్ట్ చేసిన వీడియోస్ 49 వీడియోస్. ఇందులోనే షార్ట్స్ అండ్ లాంగ్ వీడియోస్ రెండు ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయి. ఈ అవుట్ ఆఫ్ 49 వీడియోస్లో నాకు రెండు వీడియోస్కి మాత్రం కాపీరైట్ పడింది. ఓకే, నేను ఒక వీడియో చూపిస్తా చూడండి. ఇప్పుడు ఫస్ట్ నా ఛానల్లో ఫస్ట్ పోస్ట్ చేసిన వీడియో ఇది, iPhone 13 unboxing.
మేము ఛానల్ క్రియేట్ చేసినప్పుడు స్టార్టింగ్లో ఏమనుకున్నామంటే VS3 blogs అని పెడదాం అనుకున్నాం, కానీ లేటర్ ఆన్ దాన్ని చేంజ్ చేసి S3 ఎక్స్ప్లోర్స్కి మార్చినాము. వాల్యూమ్ అప్ చేయడానికి ట్రై చేయకండి, ఎందుకంటే ఇందులో ఉన్న సాంగ్ని నేను ఎరేజ్ చేసిన, చెప్పిన కదా కాపీరైట్ వచ్చింది. సో మనము కాపీరైట్ వచ్చినప్పుడు అవాయిడ్ చేయడానికి మనకి 2 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఐదర్ మనం సాంగ్ని ఎరేజ్ చేయొచ్చు, లేదు అంటే అక్కడున్న ఎరేజ్ ఆప్షన్ ఉంటుంది, ఇంకొకటి మ్యూట్ ఆప్షన్ ఉంటుంది. మ్యూట్ చేస్తే ఏమైందంటే అందులో మనం ఏమన్నా వాయిస్ ఓవర్ ఇచ్చినాం అనుకో, ఆ పర్టికులర్ పీరియడ్ ఆఫ్ డ్యూరేషన్, ఆ పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైంకి ఆ వాయిస్ ఓవర్ వెళ్ళిపోతుంది, ప్లస్ మ్యూజిక్ కూడా కట్ అయిపోతుంది. దానికి బదులు మనం ఎరేజ్ చేసినామంటే మనం ఇచ్చిన వాయిస్ ఓవర్ అనేది అట్లనే ఉంటుంది, జస్ట్ మ్యూజిక్ ఎరేజ్ అయిపోద్ది. కానీ నేను ఈ కంటెంట్ అంటే ఈ వీడియో తీద్దాం అనుకున్న టైం వరకు, అంటే బేసిక్గా ఈ వీడియో తీద్దామన్న థాట్ లేకుండే, బట్ తీయాలి అనిపించింది. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్ ఇంకొకరు చేయొద్దు అన్న థాట్తో నేను ఈ వీడియో తీయడం స్టార్ట్ చేసిన. సో నేను అది ఎరేజ్ చేయడం, మ్యూట్ చేయడం అనేది మొత్తం నా మొబైల్లో చేసిన, నేను ల్యాప్టాప్లో ఏం చేయలేదు. ఓకే ఫైన్, కాపీరైట్ని ఎట్లా రిమూవ్ చేయాలో ఇప్పుడు చూసినాం, దాన్ని ఫర్దర్గా మనం అవాయిడ్ ఎట్లా చేయాలో చూపిస్తాం. So let me open it again. So మీరు ఇక్కడికి వచ్చి డైరెక్ట్ ఇక్కడ ఆల్రెడీ ఉంది సర్చ్ బార్లో, నేను సెర్చ్ చేసా. So royalty free music. Okay, మీరు ఇట్లా రాయల్టీ ఫ్రీ మ్యూజిక్ అని టైప్ చేసిరనుకో మీకు మస్తు ఆప్షన్లు వస్తాయి ఇందులో. సో దీంట్లో నుండి మీకు నచ్చిన మ్యూజిక్ ఏదైనా వాడేయండి, కానీ కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అది చెప్పడమే, అది చెప్దాం అన్నట్టుగానే నేను నాకు ఈ రాయల్టీ ఫ్రీ మ్యూజిక్ గురించి తెలియగానే కథం వచ్చినా నేను ఈ వెబ్సైట్ ఏదైతే ఉందో ఇప్పుడు నేను చూపించిన దానికి వచ్చిన కథం నా దానికి నా వీడియోకి ఏదైతే పర్ఫెక్ట్ మ్యాచ్ అనిపించిందో డౌన్లోడ్ చేసుకున్నా, తీసుకొని పోయినా, మళ్ళీ యూట్యూబ్లో పెట్టినా కథం మళ్ళీ పడ్డది కాపీరైట్. ఇదేంది, నేను రాయల్టీ ఫ్రీ మ్యూజికే కదా వాడింది, మళ్ళీ ఎందుకు పడ్డది అని మళ్ళీ ఇంకొకసారి సెర్చ్ చేసిన. సెర్చ్ చేస్తే తెలిసిన సీన్ ఏంటంటే మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, కొన్ని అట్రిబ్యూషన్ టెక్స్ట్లు అనేవి ఇస్తారు వీళ్ళు. ఎంత రాయల్టీ ఫ్రీ మ్యూజిక్ అయినా వాళ్ళు కూడా నాకు తెలిసి రెవెన్యూ పర్పస్లో కానీ లేదంటే మ్యాక్సిమం రెవెన్యూ రిలేటెడ్ థింగే ఉంటుంది. సో అందుకోసమని వాళ్ళు మనం కనుక ఈ లైసెన్స్ కోడ్ యూజ్ చేసినాం అనుకో, అప్పుడు మనం కాపీరైట్ పడదు, మనం ఎన్ని మ్యూజిక్లు అయినా యూజ్ చేయొచ్చు. సో మీరు చేసే తొందర పడకుండా మీరు ఈ దీనికి వచ్చిరనుకో, రాయల్టీ ఫ్రీ మ్యూజిక్ వచ్చిరనుకో, మీరు డౌన్లోడ్ చేసి ఇక్కడ వచ్చిన అట్రిబ్యూషన్ టెక్స్ట్ ఏదైతే ఉందో దీన్ని తీసుకొని పోయి మీ వీడియోలల్లో డిస్క్రిప్షన్లలో పెట్టుకోండి, అంతే. మీరు ఎన్ని మ్యూజిక్లు వాడినా అప్పుడు ఎవరు కాపీరైట్ అయ్యారు, ఎవరు ఏం చేయలేరు. ఓకే, నేను ఇట్లా వాడిన ఈ మ్యూజిక్ ఏందో చూపిస్తాను. ఇక్కడ యూజ్ చేసిన అట్రిబ్యూషన్ టెక్స్ట్లు ఈ వీడియోకి అనమాట.
అసలు ఈ యాడ్స్ ఎందుకు వస్తున్నాయి అర్థం కావట్లే నాకు. అసలు వాచ్ టైం అవర్స్ ఏం కంప్లీట్ కాలేదు, ఏం కాలేదు, కానీ యాడ్స్ అయితే వస్తున్నాయి. చూద్దాం దాని గురించి కూడా. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే దీంట్లో నేను వాడిన మ్యూజిక్లు వచ్చేసి మ్యూజిక్ దగ్గర వాడిన ఆ 3 సీన్స్ దగ్గర వాడిన ఈ 3 మ్యూజిక్సే. Bliss by Luke Bucks, music by Ben sound and ఇది వీటికి ఉన్న ఇవి ఉంటాయి కదా, ఇవి మొత్తం మనం కాపీరైట్ ఫ్రీ అవ్వడానికి యూజ్ అయ్యేటి ఇవి మాత్రమే. లైసెన్స్ కోడ్ ఒకటి, ఈ మన ఇవి ఏమైతే ఉంటాయో ఎవరు ప్రమోట్ చేస్తారు, లేదంటే అది మనం ఎక్కడ నుండి తీసుకున్నాం అనేది జస్ట్ డిస్క్రిప్షన్లో ఇచ్చినామంటే కథం సెట్. మీరు ఎన్ని వాడినా ఏం ఫరక్ పడదు. సో ఇది ఇంతే ఈ వీడియోకి. Thank you for watching my video. Bye.